మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ సమరానికి రంగం సిద్ధమైంది. నావీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో టైటిల్ కోసం భారత్, దక్షిణాఫ్రికా జట్లు అమీతుమీ తేల్చుకోనున్నాయి. ఏడుసార్లు ఛాంపియన్గా నిలిచిన ఆస్ట్రేలియాను సెమీస్లో మట్టి కరిపించి భారత్ ఫైనల్కు దూసుకొస్తే, బలమైన ఇంగ్లాండ్పై గెలిచి దక్షిణాఫ్రికా తుది పోరుకు అర్హత సాధించింది. ఇరు జట్లు అద్భుతమైన ఫామ్లో ఉండటంతో ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయమని అందరూ భావిస్తున్నారు. కాసేపట్లో జరగనున్న ఫైనల్ మ్యాచ్లో భారత మహిళల జట్టు గెలిచి చరిత్ర సృష్టించాలని అభిమానులు కోరుకుంటున్నారు. అభిమానుల స్పందనపై మరిన్ని వివరాలు కర్నూలు నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
దక్షిణాఫ్రికాతో జరగబోయే ఇవాళ మ్యాచ్ ఏ విధంగా ఉంటుంది? మహిళలు ముఖ్యంగా దశాబ్దాల తర్వాత వరల్డ్ కప్ కొట్టబోతున్నారా అనే అభిప్రాయాన్ని ప్రస్తుతం మనతో పాటు కర్నూలులో కొంతమంది క్రీడా అభిమానులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇవాళ మ్యాచ్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇవాళ తగ్గఫుల్ మ్యాచ్ ఉండబోతుంది. ఎందుకంటే ఆస్ట్రేలియాతో గెలిచినప్పుడే ఇండియా గెలిచేసిందని ఆల్రెడీ మేము ఫిక్స్ అయిపోయినాం. ఇండియా మొత్తం ఫిక్స్ అయిపోయింది. సౌత్ ఆఫ్రికా ఆల్రెడీ మనకే ఓటేసినారు, మనమే గెలుస్తాం. జై ఇండియా.
కొంతమంది క్రికెట్ అభిమానులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముఖ్యంగా ఇవాళ మ్యాచ్ ఎలా ఉండబోతుంది? ఇండియా గెలుస్తుంది అనుకుంటున్నారా? ఎంత స్కోర్తో గెలుస్తుంది?
హోప్ఫుల్లీ ఈరోజు ఇండియా ఇండియా ఛాన్సెస్ అయితే ఎక్కువనే గెలిచడానికి. ఎందుకంటే మన ఎట్లా ఓపెనర్లు ఎట్లా ఫామ్లో ఉన్నారు, ఎలా అయితే మొన్న ఒకటే షఫాలి వర్మ ఫస్ట్ మ్యాచ్ ఆడింది కాబట్టి స్కోర్ వేయలేకపోయింది. కాబట్టి ఈ మ్యాచ్లో ఫైనల్ కాబట్టి స్మృతి మంధాన, షఫాలి వర్మ మనకు ఒక one twenty one fifty partnership ఇస్తే ఫస్ట్ బ్యాటింగ్ పడితే మనకి మంచిగా ఉంటుంది. తర్వాత మనకి ఎట్లా ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్ జమ్మి ఉంది, అలాగే మన హర్మన్ ప్రీత్ కౌర్ ఉంది కాబట్టి లాస్ట్లో హిట్టింగ్కి రిచా ఘోష్ ఎట్లనే ఉంది, బాగా మంచిగా ఆడుతుంది. ఆమె పవర్ హిట్టింగ్ కాబట్టి స్కోర్ మనకి మ్యాక్సిమం ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ పడితే త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ లేదంటే త్రీ ట్వంటీ ప్లస్ స్కోర్ దాటే ఉంది. ఎట్లయితే మన బౌలింగ్ చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు రేణుక, కరుణ్ వీళ్ళందరూ బాగా మంచిగా చేస్తున్నారు కాబట్టి మనకి సౌత్ ఆఫ్రికా మీద గెలిచే ఛాన్సెస్ అయితే హైలీ పాసిబుల్గా ఉన్నాయి. All the best to team India.
జరిగిన మ్యాచ్ల్లో మన ఇండియా తరఫున మహిళా జట్టు కూడా చాలా కష్టపడి ఈ ప్లేస్కి వచ్చింది. ఈసారి కప్పు కొడితే మాత్రం ఇది చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఎట్లా ఎంజాయ్
హోప్ఫుల్లీ ఇండియా గెలిచాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉమెన్స్ టీమ్కి ఏ ఒక్క వరల్డ్ కప్ కూడా మనకి లేదు కాబట్టి ఈసారి ఇండియా ఉమెన్స్ ఛాంపియన్షిప్ కావాలని మేము హండ్రెడ్ పర్సెంట్ అయితే కోరుకుంటున్నాం. ఎలాగైనా ఇండియానే గెలుస్తుంది, ఎందుకంటే స్ట్రాంగ్ బ్యాటింగ్ ఆర్డర్ ఉంది, అలాగే స్ట్రాంగ్ బౌలింగ్ ఆర్డర్ ఉంది కాబట్టి ఇండియా గెలవాలని కోరుకుంటున్నాం.
మీరు ఎట్లా భావిస్తున్నారు? అంటే ఎట్లా చూడొచ్చు మ్యాచ్ ఇవాళ?
మ్యాచ్ హైలైట్ ఉంటుంది ఈ రోజు. కాకపోతే ఫస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఓపెనర్లు బాగా ఆడాలి. బౌలింగ్ లో దీప్తి శర్మ బాగుంది, ఆల్రౌండర్ ఉంది. కాకపోతే ఒకవేళ ఇండియా పొరపాటున ఓడిపోయినా సౌత్ ఆఫ్రికా గెలిచినా కానీ ఇండియా వాళ్ళు ఎందుకు కొంచెం లైట్గా వేసేస్తారు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా టీంకి కప్పు లేదు కాబట్టి కొంచెం బాధపడాల్సిన అవసరం కానీ లేదు. కాకపోతే ఇండియాకి కప్పు లేదు కాబట్టి సార్ ఖచ్చితంగా ఇండియా కప్పు కొడుతుంది ఆశిస్తాం. జై ఇండియా.
ఆ అనుకుంటున్నారు మ్యాచ్ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియా ఉమెన్స్ సెమీఫైనల్ గెలిచి ఫైనల్ పోవడం, అసలు ఆ గెలు గెలుపు ఛాన్స్ లేకున్నా కూడా మన జిమ్మీ రాడ్రిగస్ చాలా ఆ, ఉత్సాహంగా బ్యాటింగ్ మనకు ఊపు తెప్పించి మరి గెలిపించింది. అసలు గెలవదనే ఛాన్స్ నుంచి గెలిచి మనకి ఫైనల్కి తీసుకోవడం అనేది చాలా గొప్పదనము. ఇప్పుడు అదే ఫైనల్ కప్ కొట్టి మన ఇండియాకి తీసుకొస్తే మనం చాలా సంతోషపడతాము. అయితే మన ఎక్స్పెక్టేషన్ మొత్తం స్మృతి మంధాన మీద ఉంది. ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఎయిటీన్ నెంబర్ జెర్సీ ఉంది. మన విరాట్ కోహ్లీ జెర్సీ ఎట్లా మనకి ఫైనల్లో కాపాడతాడో అట్లే విధంగా జెర్సీ నెంబర్ ఎయిటీన్ స్మృతి మందనది కాబట్టి కాపాడుతుంది, మనకి డౌటే లేదు. ఖచ్చితంగా నూట ఇరవై పరుగులు కొట్టి కానీ అవుట్ కాకుండా అయితే ఉంటుంది స్మృతి మంధాన. తర్వాత తర్వాత మన కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఆ, ఒక సిచ్యువేషన్ ని బట్టి తన బ్యాటింగ్ స్కిల్ బయటికి వస్తుంది. ఇంకా తర్వాత మన హిట్టర్ రిచా ఘోష్ వాళ్ళందరూ మంచిగా ఉన్నారు కాబట్టి మన టీం గెలుస్తుంది. సౌత్ ఆఫ్రికా గట్టి పోటీస్తుంది. మన సౌత్ ఆఫ్రికా వాళ్ళని కూడా తక్కువ వేయకూడదు, వాళ్ళు కూడా మంచి ఆట ఉంది వాళ్ళతో కూడా. కాకపోతే మన వాళ్ళది పై చేయి ఉంది, మనమే గెలుస్తాం.
మొత్తం మీద ఇవాళ మ్యాచ్ ఎవరు తిప్పబోతున్నారని భావించవచ్చు అంటే మీరు అనుకుంటున్నారు కదా ఇప్పుడు స్మృతి మంధాన అని చెప్పి.
స్మృతి స్మృతి మందననే మెయిన్ టార్గెట్. మన మన వచ్చేసి రేణుక రేణుక వచ్చేసి మన బౌలింగ్ లో తీస్తుంది, మన ఇన్స్వింగ్ బాగా తిప్పుతుంది ఆమె.
శర్మ.
దీప్తి శర్మ స్పిన్నర్ బాగుంటుంది, అంత బాగా గెలిచే ఛాన్సెస్ మనకి ఎక్కువ ఉన్నాయి.
నవంబర్ మనం పెయిన్ ఉన్నామో ఆ పెయిన్ని ఇప్పుడు మనకి మన నవంబర్లో ఫుల్ఫిల్ చేసేసి మళ్ళీ నవంబర్ వస్తే మనకి ఆ ఆలోచన రాకుండా మనకి ఈ ఆనందాన్ని ఇవ్వాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గర్ల్స్ టీమ్కి ఆల్ the best.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ఇవాళ జరగబోయేటటువంటి మ్యాచ్ మొత్తం కూడా స్మృతి మంధాన మ్యాచ్ తిప్పబోతుంది. స్మృతి మంధాన కారణంగా మ్యాచ్ గెలవబోతుందని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు ఆశ వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గంగాధర్తో Murali Krishna, Y K TV, Kurnool.